ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మచ్చా వెంకటేశ్వర్లు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోదరి సోదరుమల్లారా, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను నిరసిస్తూ 12 రకాల సవరణలు వామపక్ష పార్టీలు, దేశంలో 9 వామపక్ష పార్టీలు ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ ప్రతిపాదనలన్నింటినీ కేంద్ర బడ్జెట్లో చేర్చి ఆమోదానికి పెట్టవలసిందిగా, లేని పక్షంలో ప్రజల తరపున పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు, ఉద్యమాలు జరుగుతాయని కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన కొత్తగూడెం జిల్లా కేంద్రంలో సిపిఎం, సిపిఐ, అట్లనే ML New Democracy, Mass Line New Democracy పార్టీల ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. 12 రకాల ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పేదలకి, మధ్యతరగతి ప్రజానీకానికి, కార్మికులకు, కర్షకులకు కావలసినటువంటి ప్రత్యామ్నాయ విధానాలు. ముఖ్యంగా అదానీ, అంబానీకి సంబంధించి 10 లక్షల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో సబ్సిడీల రూపంలో వాళ్ళకి ఇవ్వటం జరిగింది. కానీ పేదలకు సబ్సిడీ ఇస్తే చాలా మంది ఈ సబ్సిడీలను తప్పుపెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పేదలకు కొనుగోలు శక్తి పెరిగితే, అట్లాగే రైతాంగానికి పంటకి గిట్టుబాటు ధర ఇస్తే, కార్మికుడికి కనీస వేతనం అమలు జరిపితే ఇటువంటి గొంతెమ్మ కోరికలు, సంక్షేమ పథకాలు కావాల్సిన అవసరం ఉండదు. కానీ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతిలో ఈ బడ్జెట్ పెట్టడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, భారత రాజ్యాంగ ప్రక్రియకు విరుద్ధం. కాబట్టి బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన రహస్య ఏజెండా అయినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రతిపాదించినటువంటి మనువాద ఏజెండాతోని ముందుకొస్తుంది. అందులో భాగంగానే పోరాడే శక్తుల పట్ల కర్కశంగా నిర్బంధాన్ని ప్రయోగించాలని చెప్పేసి చూస్తూ ఉంది. అటువంటి నిర్బంధాలకు భయపడాల్సిన అవసరం లేదు. దేశ ప్రజలందరూ కూడా ఈ దేశ సార్వభౌమాధికారం కోసం, ప్రజల రక్షణ కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం కూడా మనమంతా కూడా ప్రజా ఉద్యమాలకు రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఆమోదించబోయేటటువంటి ఈ కేంద్ర బడ్జెట్లో వామపక్షాలు ప్రతిపాదించినటువంటి 12 రకాల ప్రతిపాదనలు, ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు బడ్జెట్లో చేర్చి ఆమోదానికి పెట్టాలని చెప్పేసి సిపిఎం, సిపిఐ, అట్లాగనే ఇతర వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఈ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఉద్యమాన్ని, పోరాటాన్ని పరిగణలోకి తీసుకొని కేంద్ర బీజేపీ ప్రభుత్వం దిగివచ్చి ఈ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మచ్చా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు గౌన్ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.